Telangana తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ డెబ్బై పుట్టినరోజు సందర్భంగా భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం రాష్ట్ర నాయకులు కంచెర్ల రవిగౌడ్ ఆధ్వర్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రాథమిక వైద్యశాలలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు మట్టి శ్రీనివాస్, స్వామి, రుద్రవేణి సుజిత్, వంశీ, జగన్, సందీప్, నవీన్, పలువురు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మనం ఇస్తే అట్లా పడాలా, నాకు ఇచ్చినట్టు పడవద్దు.
నీకు ఇచ్చిన
వాళ్ళకి ఇచ్చినట్టు.
అది అది ఉంటారు కదా.
ఈరోజు భారత రాష్ట్ర సమితి తెలంగాణ పిత, తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమ నేత అయిన మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రశేఖరరావు గారి పుట్టినరోజు సందర్భంగా భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. రక్తదానం శిబిరాన్ని దాదాపు ఇరవై మంది విద్యార్థులు ఇవ్వడం జరిగింది. ఆయన భారత్ మన చంద్రశేఖరరావు గారు, కేసీఆర్ గారు ఇంకా నూరు నూరు నూరేళ్ళు నిండు ఆరోగ్యంతో ఉండి మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని మేము ఆకాంక్షించడం జరుగుతుంది. మన ప్రియతమ నేత కేసీఆర్ గారి బర్త్డే సందర్భంగా బీసీ భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో దాదాపు ఒక ఇరవై మంది విద్యార్థులు రక్తదాన శిబిరాన్ని బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. మన కేసీఆర్ గారు నిండు నూరేళ్ళు ఇంకా మళ్ళీ ఇంకోసారి మన తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని మేము ఆ భగవంతుని కోరుతూ, మళ్ళీ ఆయన ఎన్నో ఉద్యమాల్లో ఇప్పుడు ఇంకా కూడా ఉద్యమాలు చేసి ఆయన ఆరోగ్యం మంచిగుంచాలని ఆ దేవుని కోరడం జరుగుతుంది.